Hi friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. స్పంజీ కేక్ అయితే తయారు చేశానండి. Christmas వస్తుంది కాబట్టి చాలామంది కూడా ఇంట్లో కేక్ అయితే తయారు చేస్తూ ఉంటారు కదా. చాలా సింపుల్ వేలో ఈ కేక్ అనేది చేశాను. ఈజీ ప్రాసెస్ అనమాట. కేక్ చూసారా ఎంత స్పంజీగా ఉందో, దూదిలాగా ఉందనమాట. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలాగ చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవి స్నాక్స్ బాక్స్లో పెట్టేసామనుకోండి ఒకటితో ఆగరండి, అలాగా తినేస్తూ ఉంటారనమాట. ఇది 4-5 డేస్ దాకా కూడా నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు కేక్ ఎలా తయారు చేద్దామో చూద్దాము. ఫస్ట్ అయితే మందపాటి గిన్నె తీసుకున్నానండి. లోపల స్టాండ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మనం కేక్ బ్యాటర్ తయారు చేసే లోపల గిన్నె వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు గిన్నెకు కూడా డస్ట్ పట్టించేసి పక్కన పెట్టేద్దాము. మందపాటి గిన్నె అయితే తీసుకున్నానండి. ఇది కేకు బౌల్ ఉంటే ఓకే, లేకపోయినా సరే మనం ఇంట్లో అన్నం వండుకునే గిన్నె ఉంటుంది కదా మందంగా, అది తీసుకొని వాటిలో చిన్న గిన్నె అయితే తీసుకున్నాను, దబరా గిన్నె. సో తీసుకొని ఆయిల్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. తర్వాత గోధుమ పిండి డస్ట్ పట్టిస్తూ ఉన్నానమాట. గోధుమ పిండి కొంచెం వేసేసి మొత్తం ఇలాగ డస్ట్ పట్టించుకోవాలి. చుట్టూతా కూడా ఎక్కడ కేక్ అతుక్కోకుండా ఇలాగ గోధుమ పిండితో మొత్తం కవర్ చేసుకోవాలన్నమాట. ఇలా గిన్నెకి నీట్గా డస్ట్ పట్టించేసి పక్కన పెట్టేసుకోవాలి, లేకపోతే మనకి కేకు అతుక్కుంటుందన్నమాట గిన్నెకి. సో గిన్నె పక్కన పెట్టేసిన తర్వాత ఈరోజు 2 అరటి పండ్లు మిక్సీ పట్టేసి కేక్ అనేది తయారు చేస్తున్నానండి. చాలా ప్లఫీగా వచ్చిందనమాట. సో హెల్దీ వేలో చేస్తున్నాను, బెల్లం వేసి చేస్తున్నాను అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడైతే అరటి పండ్లు ఇలాగ ముక్కలుగా కట్ చేసుకున్నాను, అది కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అరటి పండ్లే తీసుకోండి, పచ్చివైతే అంత మంచిగా రాదు. 2 అరటి పండ్లు పెద్దవి తీసుకున్నాను అనమాట. సో అరటిపండు మిక్సీలో వేసేసి తర్వాత 2 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఎగ్స్ అనేవి హెల్దీగా ఉండాలి, అంటే లోపల పచ్చసొన ఉంటుంది కదా, అది బ్రేక్ అవ్వకుండా నీట్గా ఉండాలన్నమాట. సో అప్పుడే మనకి కేక్ మంచిగా వస్తుంది. 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. అలాగే 2 కప్పుల బెల్లం అయితే తీసుకున్నానండి. 2 కప్పుల బెల్లం కూడా పావు కేజీ దాకా ఉంటుందండి. 1 కప్పు గోధుమ పిండికి 1 కప్పు బెల్లం అనమాట. ఆల్రెడీ మనం 2 అరటి పండ్లు తీసుకున్నాం కాబట్టి బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో 1 కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. సో జల్లించి గోధుమ పిండి వేసుకోండి, లేకపోతే మన కేక్ అనేది అంత ప్లఫీగా పొంగదు. సో ఎప్పుడైనా కానీ కేక్ తయారు చేసేటప్పుడు జల్లించి వేసుకోవాలి. 1 కప్పు గోధుమ పిండి, అలాగే 1 స్పూన్ బేకింగ్ పౌడరు, అర స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసుకున్నాను. 1/4 కప్పు ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. మీరు స్మెల్ లేకుండా ఉండే ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. తరువాత 2 స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నానండి, స్మెల్ బాగుంటుందని చెప్పేసి. ఫ్లేవర్ వచ్చేసి పైనాపిల్ ఫ్లేవర్ అయితే తీసుకున్నానండి. మీరు యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు, లేకపోతే వెన్నెల ఎసెన్స్ ఉంటుంది కదా, సో అది కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. కంటిన్యూస్గా ఆపకుండా పట్టారనుకోండి మనకి కేక్ అనేది ప్లఫీగా పొంగదనమాట. సో కొన్ని కొన్ని ట్రిక్స్ ఉంటాయండి కేక్ చేయడానికి. సో అవన్నీ కూడా మనం పాటించామనుకోండి కేక్ అనేది ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. కేక్ బ్యాటర్ కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి మనం మధ్యలో కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు అనమాట. పాలు అనేవి రూమ్ టెంపరేచర్ లాగా ఉండాలి. సో మరీ చల్లగా ఉండకూడదు, మరీ వేడిగా ఉండకూడదు. సో నార్మల్ టెంపరేచర్ అయితే ఉండాలి. సో పాలు కొంచెం యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేటట్టు చూసుకొని బౌల్లోకి కేక్ బ్యాటర్ అంతా వేసేసి ఈ విధంగా 2 సార్లు ట్యాప్ చేశారనుకోండి మనకి ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉన్నా కానీ పైకి వచ్చేస్తాయన్నమాట. అప్పుడు కేక్ అనేది మంచిగా నీట్గా వస్తుంది. సో ఇలాగ ట్యాప్ చేసిన తర్వాత మనం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి అవి కూడా వేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీస్ ఉంటాయి కదా, సో అవి కూడా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర జీడిపప్పు, బాదం పప్పు ఉన్నాయండి. సో అవి అయితే వేసేసాను. ఇలాగా డెకరేట్ చేశాను అనమాట పైన. మీకు కావాలంటే పిండిలో కూడా కలిపేసుకోవచ్చు అండి, పైన డెకరేట్ చేసుకోవచ్చు. లేకపోతే టూటీ ఫ్రూటీస్ ఇవన్నీ కూడా పిండిలో కూడా కలిపేసుకొని కేక్ అనేది తయారు చేసుకోవచ్చు. గిన్నెను ముందుగానే ప్రీహీట్ చేసుకున్నాం కాబట్టి బాగా వేడైందనమాట. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసి గిన్నె పెట్టేసి మూత అనేది ఇలాగ బోర్లించాలండి. మామూలుగా పెట్టేసామనుకోండి కేక్ అనేది పొంగదనమాట. సో ఇలా బోర్లించేసి ఆవిరి అనేది బయటికి రాకుండా ఇలాగా ఆబ్జెక్ట్ పెట్టండి. బరువు ఏదైనా పెట్టారనుకోండి సో కేక్ అనేది ప్లఫీగా వస్తుంది అనమాట. నాకైతే ఖచ్చితంగా గంట పట్టిందండి. నేను టైం పెట్టుకున్నాను, గంట పట్టింది. గంట తర్వాత ఇంకా మధ్యలో నేనేం చెక్ చేయలేదనమాట. గంట తర్వాత ఇదిగోండి చాక్తో ఇలాగ మధ్యలో గుచ్చాను. గుచ్చేసి చూశాను కదా, కేక్ అనేది అసలు ఎక్కడా కూడా అతుక్కోకుండా వచ్చింది. చెమ్మ అనేది కానీ పిండి పిండిగా లేకుండా నీట్గా వచ్చిందనమాట. సో 2 టైమ్స్ చూశాను, నీట్గా వచ్చింది. మీకేమైనా పిండిలాగా అనిపించింది అనుకోండి, చాక్తో కానీ టూత్ పిన్తో కానీ చెక్ చేసినప్పుడు పిండిలాగా అనిపించింది అనుకోండి, మళ్ళీ 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి సేమ్ యాజ్ టీజ్గా అలాగే మూత పెట్టేసేయండి. సో అప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట. సో నాకు గంట ఖచ్చితంగా టైం పెట్టుకున్నాను కదా, కరెక్ట్గా వచ్చేసింది. మరీ సిమ్లో పెట్టలేదండి, ఫస్ట్ సిమ్ టు మీడియంకి మధ్యలో పెట్టాను ఒక 15 మినిట్స్, తర్వాత సిమ్లో పెట్టేశాను. సో తర్వాత గంట తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట కేకు. చూసారా, చుట్టూ కూడా చక్కగా అతుక్కోకుండా నీట్గా భలే పొంగిందండి. కేకు గిన్నె పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలాగా సపరేట్ చేసుకోవాలండి, లేకపోతే గిన్నెకి అడుగున అతుక్కుంటుందన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్ పెట్టేసి ఇలాగా బోర్లించేసి అలాగా ట్యాప్ చేసేసి 2 టైమ్స్ తీసానండి. చూసారు కదా, గిన్నెకి ఎక్కడ అతుక్కోకుండా చాలా నీట్గా వచ్చింది. సో చాలా ప్లఫీగా ఉందన్నమాట. నేనైతే అలాగా ప్రెస్ చేస్తూనే ఉన్నాను, దూదిలాగా ఉందని చెప్పేసి. తర్వాత బోర్లించి చూశాను, జీడిపప్పు బాదం పప్పు ఎక్కడా కూడా విడిపోకుండా చక్కగా అతుక్కొని మంచిగా పొంగిందనమాట కేకు. క్రిస్టమస్ పండుగ వస్తుంది కాబట్టి ఇంట్లోనే ఇలాగా హెల్దీ వేలో పిల్లలకి కేక్ తయారు చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారండి. మంచి కాంప్లిమెంట్ అయితే ఇస్తారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారనమాట కేకు. చూసారు కదా, కట్ చేస్తూ ఉంటేనే మీకే అర్థమవుతుంది కదా చాలా ఫ్లఫీగా వచ్చిందని చెప్పేసి, దూదిలాగా ఉందనమాట. నేనైతే ప్రెస్ చేస్తూనే ఉన్నానండి, భలే స్మూత్గా ఉందని చెప్పేసి. సో కేక్ అంతా కూడా బైట్స్ లాగా కట్ చేసి బాక్స్లో పెట్టేస్తాను, ఒక 4-5 డేస్ దాకా పిల్లలు తింటారని చెప్పేసి. ఈసారి పిల్లలు కేక్ అడిగారనుకోండి, ఏం ఆలోచించకుండా 2 అరటి పండ్లు, 2 ఎగ్స్, గోధుమ పిండి, బెల్లం మిక్సీ పట్టేసి ఇలాగా స్పంజి కేక్ చేసి పెట్టారనుకోండి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ వేలో అయిపోతుంది అనమాట హెల్దీ వర్షన్లో. సో ఈసారి నేను కేక్ ఒక్కటే పెట్టేశాను అనమాట, వ్లాగ్ పెట్టకుండా. సో వ్లాగ్స్ బాగున్నాయా లేకపోతే ఇలాగా రెసిపీస్ పోస్ట్ చేయమంటారా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను కామెంట్ బాక్స్లో. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. సో అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, take care, bye.